ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో బ్రహ్మాదులు ఈశ్వరుణ్ణి వివాహమాడి ప్రోత్సహించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి ఘట్టంలో తెలుసుకున్నాం కదా. నిన్నటి వీడియోలో శివుడిని ఎలా స్తుతించారో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఇలా అంటున్నారు, ముల్లారా, ఆ విధంగా బ్రహ్మాది దేవతలు చేసిన స్తుతికి ప్రసన్నుడై శంకరుడు వారి రాకలోని ఆంతర్యాన్ని తెలుసుకోవలసిందని కోరగా తెలుపవలసిందని కోరగా విష్ణు ప్రేరితుడైన పితామహుడు ఇలా అంటున్నాడు, అనగా బ్రహ్మగారు ఇలా అంటున్నారు. హే శంభో, నువ్వు నిత్యము యోగపరాయణుడవైతే లోకస్థితి సక్రమంగా నడవదు సుమా. నువ్వు జగత్కార్యానికి సహకరించడం ఉత్తమం. నీ వల్ల అనేక మంది దుష్ట రాక్షసులు వధింపబడవలసి ఉన్నది. మనం స్వ మన స్వరూపం ఒకటే అయినా కార్యభేదం చేత మనలో రూపభేదం సిద్ధించి ఉన్నది కదా. నువ్వు కార్యభేదానికి పూనుకొని నాడు రూపభేదం నిష్ప్రయోజనం కదా. అనగా నువ్వు కార్యం చెయ్యని నాడు మన రూపం ఉపయోగం లేనిది కదా. నేను విష్ణువు కూడా కర్తవ్యంలో భాగంగా వివాహం చేసుకుని సంసారులమయ్యాం కదా. నువ్వు కూడా నీకు తగిన స్త్రీని వివాహమాడి గృహస్థుడు కావడం ఆది లోక కళ్యాణం అవుతుంది స్వామి. ఈ విషయమై గతంలో మాకు వరదానం చేశావు, దాన్ని నెరవేర్చు అని అన్నాడు బ్రహ్మగారు. విధాత పలుకులను విన్న విశ్వనాథుడు ఇలా అంటున్నాడు. ఓ బ్రహ్మ, ఓ విష్ణు, మీరిద్దరు దేవతలలో ప్రముఖులు. నా నిర్ణయాన్ని చెబుతున్నా వినండి. నేను తపోనిష్ఠుడను, విరాగిని, సదా యోగ మార్గ నిరతుడను. నేను ఎప్పుడూ పవిత్రమైన నిష్పృత్తి మార్గంలో నిర్వికారంగా ఉండి ఆత్మారాముడనై ఆత్మారాముడనే ఉంటాను కదా. నేను నిరంజనుడను, సదా అశుచినై అమంగళ వేషంలో అవధూత స్వరూపంలో తిరుగుతూ ఉంటాను. అట్టి నాకు వివాహంతో ప్రయోజనం ఏమిటి? హృదయ దౌర్బల్యం కలవారు మాత్రమే వివాహ బంధంలో చిక్కుకొని పరులకు కూడా పరులను కూడా బంధిస్తూ ఉంటారు. అది క్షుద్రకార్యం కదా. అయినా లోక కళ్యాణం కొరకు వివాహం చేసుకుని మీకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాను. యోగ్యమైన మాటను చెబుతున్నానండి, నేను ఒక మాట చెబుతున్నానండి అన్నాడు. నా తేజస్సును వివేకంతో ధరింపగల యోగశక్తి గల కామరూపిణి అయిన స్త్రీని నేను వివాహమాడతాను. నేను కామశక్తుడనైతే ఆమె కూడా కామశక్తురాలు కావాలి. అనగా నేను కామాన్ని కోరుకుంటే నా కామాన్ని తీర్చగలిగే స్త్రీ నాకు కావాలి. నా ధ్యానానికి విఘ్నాన్ని కలిగించే స్త్రీ నా చే హతురాలవుతుంది. నేను ఒకవేళ ధ్యానంలో ఉంటే నన్ను ఆ ధ్యానాన్ని విఘ్నం చేస్తే ఆ స్త్రీ హతురాలవుతుంది. నా మాట ఎందు విశ్వాసాన్ని కోల్పోయిన నాడు నేను ఆమెను పరిత్యజిస్తాను. అనగా నా మాటని వినని నాడు నేను ఆమెను వదిలివేస్తాను. సర్వ కర్మలలోనూ నన్ను అనుసరించి ఉండగలిగే భార్య నాకు చూపించండి అన్నాడు. ఆయన ఏ కర్మ చేసినా, ఎటువంటి పని చేసినా ఆ పనిలో ఆమె తోడుగా ఉండే, అలా తోడుగా ఉండేటువంటి భార్య కావాలి. అటువంటి భార్యని చూపించమని అడిగాడు మహేశ్వరుడు. మనం ఇప్పుడు తెలుసుకుంటాం. పైన చెప్పినటువంటి మాటలన్నీ రాబోయే ఘట్టాలలో మనం తెలుసుకుంటాం. ఆ మాటలు విన్న బ్రహ్మ విష్ణువులు మనస్సులో ఆనందించి వినమ్రంగా ఇలా అన్నారు: హే ప్రభో, నువ్వు ఎలాంటి స్త్రీని కోరావో సరిగ్గా అవే శుభ లక్షణాలు గల మంగళాంగిని నీకు నివేదించటానికి, అనగా ఇవ్వటానికి మేము చాలా సంతోషిస్తున్నాం. పూర్వం ఉమాదేవి లక్ష్మీ సరస్వతి రూపాలలో ధరించి విష్ణువునకు నాకు అర్ధాంగి ఉన్నది. ఆమె ఇప్పుడు సతీదేవిగా దక్ష కుమార్తె అయి ఆవిర్భవించి ఉన్నది. నిన్ను భర్తగా పొందగోరి దృఢవ్రత అయి తపస్సు చేస్తూ ఉన్నది. శంకర, ఆమెకు తపస్సిద్ధిని కలగజేసి ఆమె మనోరథాన్ని నెరవేర్చి లోకాలకు పరమ మంగళాన్ని చేకూర్చు. మేమిద్దరూ మీరిద్దరూ ఆది దంపతులు అగుదురు గాక అని అన్నాడు బ్రహ్మగారు. అప్పుడు బుద్ధిశాలి అయిన విష్ణువు కూడా, శంకర, బ్రహ్మ చెప్పిన మాటలను నా మాటలుగా నెరవేర్చి ముల్లోకాలను కృపాదృష్టితో అనాథులుగా చెయ్యండి అని విన్నవించగానే తథాస్తు అని పలికి శంకరుడు అదృశ్యమయ్యాడు. తక్కిన వారు యథాస్థానాలకు చేరుకున్నారు. హరి ఓం తత్సతు. ఇంతటితో బ్రహ్మాదులు ఈశ్వరుడిని వివాహమాడమని ప్రోత్సహించుడా అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతీదేవి ఎదుట శంకరుడు సాక్షాత్కారము అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.